అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. ఈరోజు ఉల్లి వెల్లుల్లి మసాలా లేకుండా పూరీలోకి రోటీస్లోకి ఎంతో రుచికరంగా ఉండే కర్రీని తయారు చేసి చూపిస్తున్నానండి. ఎక్కువ భాగం కూరని తినేస్తాము, చాలా లైట్గా ఉంటుంది, చాలా రుచికరంగా ఉంటుంది, చాలా తొందరగా కూడా మనం తయారు చేసుకుంటాము. దీనికోసం ముందుగా ఒక చిన్న ముక్క సొరకాయని తీసుకొని పీల్ తీసేసి లోపల వైట్గా ఉండే పార్ట్ని తీసేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కుక్కర్లో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసేసి కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పు, ఒక గుప్పెడు బాదం పప్పు తీసుకొని మినిమం ఒక అరగంట వరకు నానబెట్టేసుకోవాలి. అలాగే బంగాళదుంపల్ని కూడా ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. 2 ఇంచుల అల్లం ముక్క, ఒక గుప్పెడు పచ్చిమిర్చిని రోట్లో వేసుకొని కచాపచాగా దంచుకోవాలి, లేదా మిక్సీ జార్లో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఓన్లీ పచ్చిమిర్చి కారమే వాడతాము, నార్మల్ కారం యూజ్ చేయం కాబట్టి మీరు తినే స్పైసీనెస్ని బట్టి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నానినటువంటి బాదం, జీడిపప్పు, కొన్ని కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. ఈలోపు కుక్కర్ 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసేసి సొరకాయ ముక్కల్ని ఒక్క నిమిషం అట్లా మెదుపుకోండి. మరీ పేస్ట్ లాగా చేసుకోవద్దు, పై పైన మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నెను పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కచాపచాగా దంచుకున్నటువంటి అల్లం పచ్చిమిర్చిని వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత సొరకాయ ముక్కల్ని వాటర్తో పాటు గిన్నెలోకి వేసేసుకొని వాటిని కూడా ఒక నిమిషం వరకు మగ్గనివ్వాలి. సొరకాయ మగ్గిన తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి బంగాళదుంప ముక్కల్ని కూడా చేత్తోనే మ్యాష్ చేసేసుకొని వేసేసుకోవాలి. తర్వాత దాన్ని కూడా ఒక నిమిషం పాటు అట్లా కలుపుకొని తగినంత పసుపును వేసేసి మరి కాసేపు మగ్గనివ్వాలి. ఇలా ఆయిల్లో కాస్త మగ్గిన తర్వాత దీంట్లోకి గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ని వేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా వేసేసి వాటర్ తాగే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు వాటర్ని తీసుకోవాలి. ఆ వాటర్ని కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. పేస్ట్ వేసేసిన తర్వాత తొందరగా దగ్గర పడిపోతుంది కాబట్టి, అడుగంటుతుంది కాబట్టి కంటిన్యూస్గా కలుపుకుంటూ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పును వేసుకోవాలి.
ఉప్పును వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. కాస్త దగ్గర పడింది అనుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ శనగపిండిని ఒక గిన్నెలోకి తీసుకొని బబుల్స్ ఏమీ లేకుండా కలుపుకొని ఆ మిశ్రమాన్ని కూరలోకి యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని కొద్దిగా పడతాయి అనుకుంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని కొంచెం బబుల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచికరంగా ఉంటుంది. మీరు ఒకవేళ ఉల్లి వెల్లుల్లి మసాలాలు తక్కువ తినాలి అనుకుంటే ఈ ప్రాసెస్లో చేసేసుకోండి. మూత పెట్టుకొని ఒక నిమిషం అలా మగ్గిన తర్వాత తీసేసుకొని కొత్తిమీర చల్లుకొని దించేసుకున్నారంటే పూరీలోకి రోటీలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.